Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎవరిదైతే నేమ్ ఎస్ లెటర్తో స్టార్ట్ అవుతుందో, సో ఫ్రెండ్స్ వాళ్ళ యొక్క ఫ్యూచర్ అనేది ఎలా ఉండబోతుంది, వాళ్ళ యొక్క పర్సనాలిటీ ఏంటి, వాళ్ళ యొక్క మైనస్ పాయింట్స్, ప్లస్ పాయింట్స్ ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీ నేమ్ కూడా ఎస్ లెటర్తో స్టార్ట్ అవుతున్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక మేము నెక్స్ట్ ఏ లెటర్తో పర్సనాలిటీ ట్రైట్ గురించి వీడియో చేయాలి అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. పేరులో ఏముందో చెప్పడం అంత తేలిక కాదు. ఒక్కో పేరు ఒక్కో శక్తి, గాంభీర్యం, అందం. అదేవిధంగా ప్రతి పేరులోని మొదటి అక్షరం అనేక విషయాలను కవర్ చేస్తుంది. పేరులోని మొదటి అక్షరం వ్యక్తి వ్యక్తిత్వం, అతని పాత్ర, అతని ఇష్టాలు, అయిష్టాలు, అతనికి సరిపోయే వాటి గురించి అనేక విషయాలను సూచిస్తుంది. కాబట్టి మీ పేరు ఎస్ అక్షరంతో ప్రారంభమైతే మీ యొక్క వ్యక్తిత్వ లక్షణాలు ఎలా ఉంటాయో ఇప్పుడు మనం చూద్దాము. ఇక ఫ్రెండ్స్, ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు బహిరంగంగా, స్నేహపూర్వకంగా వ్యవహరించడానికి ఆహ్లాదకరంగా ఉంటారు. వారు సహజంగానే ఇతరుల పట్ల ఆకర్షితులవుతారు. అంతేకాకుండా తమ చుట్టూ చాలామంది వ్యక్తులు ఉండటాన్ని ఇష్టపడతారు. ఇతరులు చెప్పేది ఓపికగా, నిశ్శబ్దంగా వింటారు. అంతేకాదు, చుట్టుపక్కల వారికి సుఖంగాను ఉండేలా చూడటంలో నిష్ణాతులు. ఇక ఫ్రెండ్స్, అలాగే ఈ యొక్క వ్యక్తులు చాలా రొమాంటిక్ వ్యక్తులు. అంతేకాకుండా వారు అన్ని సంబంధాలను ఎమోషనల్గా ఆశ్రయిస్తారు. తమ భావాలను అద్భుతంగా వ్యక్తం చేస్తారు. వీరికి జీవిత భాగస్వామి పట్ల ప్రేమ, ఆప్యాయతలు ఉంటాయి. వారు చాలా విశ్వాస పాత్రులు. వాగ్దానాలను ఎల్లప్పుడూ ఉల్లంఘించరు. సంబంధాల విషయంలో వారికి నిజాయితీ, నిష్కాపట్యత చాలా ముఖ్యము. అలాగే ఈ యొక్క వ్యక్తులు ఏ రంగంలో ఉన్న లక్ష్యాన్ని కలిగి ఉంటారు. వారు స్వతహాగా కష్టపడి పనిచేసేవారు. సృజనాత్మక రచనలు, కళాత్మక రంగాల పట్ల ఎక్కువ ఆసక్తి, ఆకర్షణ ఉంటుంది. తమ భావాలను వ్యక్తీకరించే సహజ సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. కళ వారికి చాలా అనుకూలమైన రంగము. అంతేకాకుండా వారు సమస్యలను పరిష్కరిస్తారని, వారు ఏదైనా సమస్యను సులభంగా పరిష్కరించగలరని చెబుతారు. తన లక్ష్యాన్ని సాధించేందుకు ఎలాంటి సవాలునైనా ఎదుర్కొనేందుకు వీళ్ళు సిద్ధపడతారు. ఇక బలహీనతలు అవన్నీ చూసినట్లయితే వీళ్ళకి ప్రతికూల లక్షణాలు కలిగి ఉంటాయి. ఇది వారి అతిపెద్ద బలహీనతగా కూడా చెప్పవచ్చు. కొన్నిసార్లు ఈ వ్యక్తులు మార్పును సులభంగా ఎదుర్కోలేరు లేదా మార్పును ఇష్టపడరు. వారిలా మొండి పట్టుదల ఇంకెవ్వరూ ఉండరు. అలాగే ఒక్కోసారి దుష్పరిణామాల గురించి ఆలోచించకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. మీ నేమ్ కూడా ఎస్ లెటర్తో స్టార్ట్ అవుతున్నట్లయితే మీ నేమ్ ఏంటో కూడా కామెంట్ చేయండి.